నమస్తే, welcome to Aadhan. నేను మీ కేవి. భారతీయత అంటే సాంస్కృతిక కళలకు పుట్టినిల్లు. వాటిలో చేనేతలు చాలా ప్రత్యేకం. చేనేతను నేసే నేతన్నలు దేశానికే గర్వకారణం. మన దేశానికి అన్నం పెట్టే రైతన్న ఎంత ముఖ్యమో బట్టను అందించే నేతన్న కూడా అంతే ముఖ్యం. అయితే ఈరోజు ఇద్దరు గడ్డు పరిస్థితులు ఎదుర్కోవడం బాధాకరమనే చెప్పాలి. అగ్గిపెట్టెలో పట్టే ఆరడుగుల చీరను నేయాలన్నా, తాను నేసిన చీరలతో ప్రపంచాన్ని అబ్బురపరచాలన్నా నేతన్నలకే సాధ్యం. అతి ప్రాచీన కళ అయిన చేనేత ఈరోజు దయనీయమైన స్థితిలో ఉంది. ఆధునిక యంత్రాలతో పోటీ పడలేక నేడు చేనేత రంగం ఛిద్రమవుతోంది. ఎన్ని కష్టాలు వచ్చినా మన చరిత్ర, మన సంస్కృతి అయిన చేనేతను మాత్రం విడవలేదు నేతన్న. నరేంద్ర మోదీ ప్రభుత్వం వచ్చాక చేనేతలను గుర్తించడానికి ఆగస్టు ఏడును జాతీయ చేనేత దినోత్సవంగా జరుపుకున్నారు. ఈ సందర్భంగా నేతన్నల కష్టాలపై చర్చించుకోవడం, ఆ తర్వాత దాన్ని మర్చిపోవడం మాత్రమే జరుగుతున్నాయి. మన నాయకులు కూడా చేనేత రంగంపై ప్రత్యేకంగా దృష్టి పెడతామని చెప్పడమే కానీ దాన్ని పూర్తి స్థాయిలో అమలు చేసింది లేనేలేదు. నేడు చేనేత కార్మికులు కనీస జీవనోపాధి లేక ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నారు. వీరిలో ధర్మవరం చేనేత కార్మికులు కూడా ఉన్నారు. జాతీయంగా, అంతర్జాతీయంగా ధర్మవరం చేనేత వస్త్రాలకు ప్రత్యేకమైన డిమాండ్ ఉంది. పట్టు చీరలకు పెట్టింది పేరైన ధర్మవరానికి సిల్క్ సిటీ ఆఫ్ ఆంధ్రప్రదేశ్గా ప్రత్యేకమైన గుర్తింపు ఉంది. మన రాష్ట్రానికే కాకుండా దేశ విదేశాలకు కూడా ధర్మవరం పట్టు చీరలు ఎగుమతి అయ్యేవి. అయితే పవర్ లూమ్స్ రావడం వల్ల తమ కష్టాలు రెట్టింపు అయ్యాయని వారు చెప్తున్నారు. పవర్ లూమ్స్ వాడకం పెరిగాక తమకు తీవ్ర నష్టం జరుగుతోందని వారు వాపోతున్నారు. తాము వారం రోజుల పాటు కష్టపడి నేసే చీరను పవర్ లూమ్ ద్వారా కేవలం ఒక్క రోజులోనే చేసేస్తున్నారని, దీంతో తమకు డిమాండ్ ఉండట్లేదని చేనేత కార్మికులు తమ బాధలను చెప్పుకుంటున్నారు. పవర్ లూమ్స్ను కట్టడి చేస్తేనే చేనేత రంగానికి ఎంతో మేలు జరుగుతుందంటూ వారు డిమాండ్ చేస్తున్నారు.
ప్రభుత్వం అయితే ఇంతవరకు గత ప్రభుత్వం అయితే సంవత్సరానికి ఇరవై నాలుగు వేలు వేసింది. ఇప్పుడు ప్రభుత్వం మారింది. ఈ ప్రభుత్వంలో చేనేత వస్త్రాలకి కొంచెం ప్రాధాన్యత ఇచ్చి మాకు ఏదన్నా ఆదుకోవాలని కోరుకుంటున్నాం. వారంలో వారానికి రెండు చీరలు నేయగలమండి. కానీ పవర్లూమ్ మగ్గాలు వచ్చిన తర్వాత రోజుకి ఒకటి నేసే వాళ్ళు ఉన్నారు, రెండు నేసే వాళ్ళు ఉన్నారు. దాంట్లో ప్రొడక్షన్ ఎక్కువ రావడం వల్ల అంతా పవర్లూమ్కి మారిపోతున్నారు. ఈ చేనేత ఇప్పుడు handloom మగ్గాలకి ప్రాధాన్యత తగ్గిపోతుంది. దీనికి తగ్గిపోవడం వల్ల చాలా నష్టం భరి భరించాల్సి వస్తుంది. దానికి కూలి తక్కువ, దీనికి కూలి బాగానే పడుతుంది, కానీ దీనికి ప్రాధాన్యత తగ్గిపోతుంది. పవర్లూమ్ రావడం వల్ల మా చేనేత handloom మగ్గాలకి చాలా దెబ్బ తగులుతుందండి.
లేదంటే మహిళలు అధిక సంఖ్యలో ఉన్న ఈ చేనేత రంగానికి తీరని అన్యాయం జరుగుతుందని, తమ జీవనోపాధి కోల్పోతామంటూ వారు వాపోతున్నారు. ప్రభుత్వం తమపై దృష్టి సారించి తమ సమస్యలకు పరిష్కారాలు చూపాలంటూ ప్రభుత్వ అండలేకపోతే తమ బ్రతుకులు వీధిన పడతాయని చేనేత మహిళలు అంటున్నారు.